సిబిఎన్ న్యూస్కు స్వాగతం. సబ్సిడీపై వచ్చే వ్యవసాయ పనిముట్లు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తాండూర్ మండల వ్యవసాయ అధికారి సుష్మా తెలియజేశారు.
తాండూరు ప్రజలందరికీ నా నమస్కారం. తాండూరు ప్రజలందరికీ తెలియజేయమని ఏమనగా, స్మామ్ అంటే సబ్మిషన్ ఆన్ అగ్రికల్చర్ మెకనైజేషన్, ఆ స్కీమ్ పథకం కింద వ్యవసాయదారులకు అందరికీ పనిముట్లు అందజేయడం జరుగుతుంది. నా మనకి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై ఈ వ్యవసాయ పనిముట్లను అందజేయడం జరుగుతుంది. దానికి గాను వ్యవసాయ పనిముట్లు మొత్తం మన మండల్కి మొత్తం వన్ సిక్స్టీ టూ వచ్చాయి. దాంట్లో మార్జినల్ ఉన్న small and women farmers and S C and S T category వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. మరియు ఆ, ఇతర అందరి వ్యవసాయదారులకి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా ఈ వ్యవసాయ పనిముట్లను అందిస్తాం. ఆ, దీనికి గాను ఆధార్ కార్డ్, పట్టా పాస్బుక్ అండ్ బ్యాంక్ అకౌంట్, దాంతోపాటు ట్రాక్టర్ డ్రవెన్ ఇంప్లిమెంట్స్కి అయితే ఆర్సీ అనేది కూడా మా అప్లికేషన్ ఫామ్తో పాటు అందించాలి. వ్యవసాయ కార్యక్రమం ఆ, కార్యాలయంలో ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.